బిడ్డను నవమాసాలు మోసినప్పటికన్నా తల్లి ప్రయాణం ఆ పసికందు భూమి మీద పడినప్పుడు మొదలవుతుంది. చక్కటి పాపాయికు జన్మనిచ్చానన్న సంతోషం ఒకవైపు ఉంటే, బిడ్డను ఆరోగ్యవంతంగా పెంచగలనా అన్న ఆందోళన మరోవైపు ఉంటుంది. అయితే పుట్టిన శిశువుకు మూడు కోరికలు ఉంటాయి. అమ్మ కౌగిలిలోని వెచ్చదనం, అమ్మ పాలలోని కమ్మదనం, నేను అమ్మ దగ్గరే ఉన్నాననే భద్రతాభావం నిత్యం అనుభవించాలని. తల్లి తన పాలు బిడ్డకు ఇవ్వడం ద్వారా వీటిని తీర్చగలుగుతుంది. తల్లి పాలు ప్రకృతి ప్రసాదం, దివ్య ఔషధం. తల్లి పాలు బిడ్డల యొక్క శారీరక మానసిక ఆరోగ్యానికి తోడ్పడతాయన్న విషయం అందరికీ తెలిసిందే. పాపాయి రోగనిరోధక శక్తిని పెంచి శరీర ఎదుగుదలకు కావలసిన పోషకాలను అందించడమే కాక బిడ్డకు తల్లి పట్ల నమ్మకాన్ని, ప్రేమని పెంచుతుంది. తల్లిని రొమ్ము క్యాన్సర్ల బారి నుండి కాపాడి బిడ్డకు తనే పాలివ్వగలుగుతున్నాననే మానసిక ఆనందాన్ని సొంతం చేస్తుంది. అయితే గర్భంతో ఉన్నప్పటికంటే పాలిచ్చేటప్పుడు తల్లి 500 క్యాలరీల ఆహారాన్ని అధికంగా తీసుకోవాల్సిన అవసరం ఉంది. ఈ అదనపు క్యాలరీలు అన్ని రకాల కూరగాయలు, ఆకుకూరలు, తాజా పండ్లు, ఎండు పండ్లు తినడం ద్వారా శరీరానికి అందిస్తే తల్లికి బిడ్డకి ఎంతో ఆరోగ్యకరం. అయితే పాలిచ్చే తల్లి తప్పకుండా తీసుకోవాల్సిన ఆహార పదార్థాలు ఏంటో ఇప్పుడు మనం చూద్దాం. నీరు. పాలిచ్చే సమయంలో మన శరీరంలోని నీటి శాతం తగ్గిపోతూ ఉంటుంది. మన శరీరాన్ని హైడ్రేటెడ్గా ఉంచుకోవడం కోసం ఎక్కువ నీరు తాగడం చాలా అవసరం. ఆకుకూరలు. అన్ని ఆకుకూరలు మంచివే, కానీ ముఖ్యమైనవి పాలకూర, తోటకూర. వీటిలో ఉండే ఫైటో ఈస్ట్రోజెన్ అనే పదార్థం రొమ్ము ఆరోగ్యాన్ని మెరుగుపరిచి పాల ఉత్పత్తిని పెంచుతుంది. ఆ తరువాత క్యారెట్. వీటిలో ఫైటో ఈస్ట్రోజెన్తో పాటు నాణ్యమైన పాల ఉత్పత్తికి అవసరమైన విటమిన్ ఏ, బీటా కెరోటిన్ ఉంటాయి. అలాగే నాలుగోది చిక్కుళ్ళు. చిక్కుళ్ళ జాతికి చెందిన కందిపప్పు, గోరు చిక్కుడు, బఠానీలు, చిక్కుడుకాయలు తల్లి శరీరానికి అవసరమైన పిండి పదార్థాలను అందిస్తాయి.
శనగలు నానబెట్టి ఉడకబెట్టి కొద్దిగా ఉప్పు, నిమ్మరసం, వెల్లుల్లి తాలింపు వేసుకొని తింటే రుచికి రుచి, ఆరోగ్యానికి ఆరోగ్యం. అలాగే బొప్పాయి పండు. తల్లికి పాలు బాగా పడాలంటే పండు బొప్పాయి కంటే పచ్చి బొప్పాయి ఎంతో ఉపయోగపడుతుంది. తురుముకొని కూర చేసుకున్నా, పాలు చక్కెర వేసుకొని హల్వా చేసుకున్నా మంచిదే. ఇక దంపుడు బియ్యం. దంపుడు బియ్యంలో ఉండే కార్బోహైడ్రేట్ల వల్ల తల్లికి ఎక్కువ శక్తిని అందించడమే కాకుండా పాల ఉత్పత్తిలో సహాయపడే ప్రొలాక్టిన్ హార్మోన్ని విడుదల చేయటంలో కూడా తోడ్పడుతుంది. ఇక డ్రై ఫ్రూట్స్, కుబానీలు, ఖర్జూరాలు, అంజూరా పండ్లలో ఎక్కువగా ఉండే కాల్షియం పాల ఉత్పత్తికి తోడ్పడుతుంది. ఆ తరువాత చేపలు. చేపలలో ఉండే ఒమేగా 3 ఫ్యాటీ యాసిడ్స్ మరియు ఎసెన్షియల్ ఫ్యాటీ యాసిడ్స్ పాలల్లో మంచి కొవ్వును పెంచి ఇంకా ఆరోగ్యవంతమైన పాల తయారీలో సహాయపడతాయి. కాబట్టి పైన చెప్పినటువంటి ఈ ఆహార పదార్థాలు తీసుకోవడం ద్వారా తల్లికి ఆరోగ్యము మరియు బిడ్డకి మంచి పోషకాలతో కూడినటువంటి పాలు లభిస్తాయి.